సంగారెడ్డి మండలం కల్పగూరులోని మంజీరా డ్యాంను సందర్శించిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, TPCCవర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. జిల్లాలో 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, ఎస్పీ చెన్నూరి రూపేష్లతో కలిసి మంజీరా డ్యాంను సందర్శించి పరిశీలించారు.
ఏడా వచ్చింది అప్పుడు ఎస్పీ గారు ఎస్పీ గారు ఈడ చేస్తున్నాను. సరే సరే, మళ్ళీ కలరా నాయన, పట్టుకున్నాను. పండి పండి పండి
నా, నా, నా.
పైకి ఎక్కుదాపా. ऊपर चढ़ो, ऊपर चढ़ो.
నడు నడు. ఏ
మంజీరా వాళ్ళు ఎక్కడ?
సతీష్, ఇక్కడ ఇక్కడ
అక్కడ రావాలి అలుగు.
శేఖర్ అన్న.
మంజీరా డిపార్ట్మెంట్
తప్పకుండా.
అట్లా కొట్టుండు మీరు, అది కూడా రావాలి. నేను కూడా సత్యం
నేను ఎక్కడ జరగాలి చూడ.
ఒక్కొక్కరు కొట్టు. చలో,
నీళ్ళు పోతున్నాయి చూడండి.
అడ్డం జరిగినప్పుడు
ఎస్పీ సార్ అందరు తీస్తారు సార్. నా దాంట్లో అయితే అందరు వస్తారు, వాళ్ళ దాంట్లో రారు.
జర ముందు ముందు
అన్నా. అన్నా, కొద్దిగా వెనక.
ఓకేనా? కనబడ్డా దామన్న? దామన్ లేకుండా అనుకోగల మన
అన్న ఒక్కసారి, అన్న ఒక్కసారి జర ముందుకు ఒక స్టెప్ అంతే.
అన్న వాళ్ళ కోసం ఒక్కసారి చేయండి చూపెట్టి ఒక్కసారి.
నవీన్ ఇక్కడ ఒకసారి ఒకసారి.
ఇది ఒరిజినల్ యాక్టింగ్ ఇది ఇప్పుడు ఇది.
అన్న రైట్ సైడ్, రైట్ పైన చూపించండి.
లేదు, వర్షంలో ఒరిజినల్ యాక్టింగ్ ఇది.
రైట్ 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 అవతల అవతల కొద్దిగా.
ఇది ఒరిజినల్ కదన్నా. నేనా? వీళ్ళ వాళ్ళు వస్తా.
ఇక నీదేనా ఇది?
ఇటువంటి సినిమాలు వస్తాయి అయితే. నువ్వు దాని మీద ఎక్కినా కళ్ళు తిరగదా అని చెప్పి ఎందుకు వచ్చిన బాధ ఇప్పుడు అంతా. నేను ఫోటో
అటు నడుండి ఇక, అట్లా వస్తారు. నేను ఉండాలి నీకు.
మూడు ఇంపార్టెంట్.
2400 cusecs అంతేనా? అవుట్ఫ్లో
Outflow 3100.
Capacity 1.25 అంతే కదా? నమస్కారం. గత 48 గంటల నుంచి తెలంగాణ ప్రాంతంలో అధికంగా వర్షాలు, కొన్ని ప్రాంతాలలో తీవ్రంగా భారీ వర్షాలు. అందులో మన జిల్లా సంగారెడ్డి జిల్లాలో నిన్న ఈరోజు సుమారు సగటున మొన్న నిన్న ఈరోజు సగటున నిన్న ప్రత్యేకంగా 68 మిల్లీమీటర్స్ అంటే 6.8 cm వర్షం నమోదైంది. అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలి, తీసుకుంటుంది. ప్రత్యేకంగా ప్రాణ నష్టం జరగకూడదు. మన జిల్లాకు సంబంధించి పాక్షికంగా ఇండ్లు కూలడము, కొన్ని కుటుంబాలను షిఫ్ట్ చేయడము, ముఖ్యంగా అందోలే కానీ నేలకలే కానీ మరి బొల్లారం ప్రాంతంలో ప్రాణ నష్టం జరగకుండా కుటుంబాలని సురక్షిత ప్రాంతానికి షిఫ్ట్ చేయడము, వారికి సౌకర్యాలు కల్పించడము. దానికి తోడు ప్రధానంగా మన మంజీరా బ్యారేజు, చారిత్రక మంజీరా బ్యారేజు, దాని సామర్థ్యము 1.5 TMC. ఈరోజు మంజీరా నిండడము, ఓవర్ఫ్లో కావడము, ఒక గేటు సుమారు 1 మీటర్కు ఎత్తివేయడము, ఇన్ఫ్లో 2300 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే ఈరోజు అవుట్ఫ్లో 3100 అవుట్ఫ్లో. ఏదున్నా ప్రభుత్వ యంత్రాంగము జిల్లా స్థాయిలో ఒక కంట్రోల్ రూమ్ని కలెక్టరేట్లో ఏర్పాటు చేసి, అదే రకంగా కరెంటు వ్యవస్థకు వచ్చే వరకు కంట్రోల్ రూమ్ సపరేట్గా ఏర్పాటు చేసి ప్రాణ నష్టం జరగకుండా అన్ని చర్యలు ఎక్కడైతే లేదా వాగులే కానీ చెరువులే కానీ ఓవర్ఫ్లో అవుతున్నా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రత్యేకంగా జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్ ఈ ప్రాంతాలలో ప్రజలు ఎక్కడ ఎలాంటి నష్టం వాటిల్లకుండా, ప్రాణ నష్టం ప్రత్యేకంగా ఒకవేళ పంట పొలాలు మునిగినా దానికి నష్టపరిహారం చెల్లించాలి. ఇండ్లు పాక్షికంగానే కాదు పూర్తిగా నష్టపోయిన వారికి ఇండ్లు మంజూరు చేయాలి. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రాణ నష్టం ఎక్కడ కాకుండా అప్రమత్తంగా యంత్రాంగం పనిచేయాలి. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము మంజీరా బ్యారేజ్కి రావడం జరిగింది. ఈరోజు మంజీరా ఇన్ఫ్లో అవుతుంది, ఇంతకుముందు మీకు చెప్పాను. రాబోయే 48 గంటలు కూడా వర్ష సూచన ఉంది కనుక తగు జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకుంటుంది, తగు చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడ సంగారెడ్డి కానీ సంగారెడ్డి జిల్లాలే కానీ అన్ని చర్యలు తీసుకుంటాము. మేము ఇలా పౌరులతో కోరేది ఒకటంటే మీరు జాగ్రత్తగా ఉండండి. రాబోయే కాలంలో ఎలాంటి సీజనల్ డిజీజ్ వచ్చినా దానికి సంబంధించి అన్ని ప్రభుత్వ ప్రత్యేకంగా వైద్య శాఖ అప్రమత్తంగా ఉంది, అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. డ్యామేజ్ కాలే, పిల్ల కాలువ కొద్దిగంత కొట్టుకోపోయింది, మళ్ళీ నీళ్లు మళ్ళీ తిరిగి మళ్ళీ చెరువులోకి వస్తున్నాయి. మొత్తం కెనాల్ కాదు, పిల్ల కాలువ. దాన్ని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపు పొద్దున అది కూడా వాటర్ ఫ్లోని ఆపేసేసి తర్వాత ఆల్రెడీ సింగూరుకు సుమారు 168 కోట్లతోటి సీసీ లైనింగ్ అనేది మంజూరైంది. రేపు ఒక 15 రోజుల్లో టెండర్ అవుతుంది. రాబోయే ఒక సంవత్సరంలో కంప్లీట్ కాంక్రీట్ లైనింగ్ అనేది సింగూరు కాలువకు చేపడతాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.